రెండు తలల పాము ఖరీదు 25 కోట్లు అని మీకు తెలుసా? మీరెప్పుడైనా రెండు తలల పామును చూశారా? ఎటు కావాలంటే అటు అవలీలగా పాకుతూ ముడుచుకుంటూ ఇట్టే భయపెడుతున్న ఆ పామును చూస్తే ఎవ్వరికైనా ఒళ్ళు గగురు పొడుస్తుంది. దానికి రెండు వైపులా తలలుండటమే ఈ భయానికి కారణం. అయితే ఇటువంటి పాము కుబేరుడి వాహనం అని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. పాములు అంటే ప్రమాదకరం. ఒక్కసారి కాటు వేస్తే ప్రాణాలు నిలుపుకోవటం చాలా కష్టం. అందుకే పాము పేరు వింటేనే అంతా భయపడతారు. అందులోనూ ఒక తలపామును చూస్తేనే గుండె ఆగినంత పనవుతుంది. అలాంటిది రెండు తలల పాము కనిపిస్తే ఇంకేమైనా ఉందా, అమ్మో అంటూ పరుగులు పెడతారు. అయితే ఈ రెండు తలల పాము ఏమాత్రం ప్రమాదకరం కాదు. కానీ ఈ రెండు తలల పాములపై పలు పుకార్లు వినిపిస్తూ ఉంటాయి. శాండ్ బోవా అనే ఈ పామును సాధారణంగా రెండు తలల పాము అని పిలుస్తూ ఉంటారు. ఇదేదో సాధారణమైన పాము కాదు. దీని గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. 6 నెలల పాటు ఈ పాము ఒక నోటితో తింటూ ఉంటుంది. మరో 6 నెలల తర్వాత మరో నోటితో ఈ పాము తింటుంది. దీని ఈ రెండు నోర్లు ఒకే సమయంలో పనిచేయవు. 6 నెలలు ఒక నోటితో, మరో 6 నెలల పాటు మరో నోరు పనిచేస్తుంది. ఈ పాముకు విషం కూడా ఉండదు. ఇది ఎవ్వరినీ కాటువేయదు కూడా. ఇది అత్యంత సాధారణమైన పాము. పాములోళ్ళు ఒక్కొక్కసారి ఈ పామును తీసుకొచ్చి దానితో ఎన్నో విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఇది మీరు కూడా గమనించే ఉంటారు కదా. కొన్నిసార్లు పాముల్ని మెడలో వేసుకుని కూడా వాటితో ఆడుకుంటూ ఉంటారు. అయితే అటువంటి పాములన్నీ కూడా ఈ రెండు తలల పాములే. ఎందుకంటే ఈ పాములు మాంసాహారులు కావు, శాకాహారాన్ని తింటూ ఇవి బతుకుతాయి. అందుకే ఇది ఎక్కువగా పంట పొలాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇటువంటి రెండు తలల పాము గురించి ఇప్పటి వరకు బోలెడన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. కొన్ని పాములు 3 కిలోల బరువుంటే మరికొన్ని 3 కిలోల కంటే తక్కువ బరువు ఉన్నవి కూడా ఉంటాయి. ఈ రెండు తలల పాములో ఉన్న ఒక స్పెషల్ లిక్విడ్ సహాయంతో బంగారాన్ని కూడా తయారు చేయొచ్చు. 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ని మనం దీనితో తయారు చేయొచ్చు. పురాణాలు కొద్దో గొప్పో తెలిసిన వాళ్లకు సంజీవని యొక్క గురించి తెలిసే ఉంటుంది. ఈ మొక్క ప్రాణం పోయిన వాళ్లకు కూడా ప్రాణం పోస్తుంది. అయితే ఈ సంజీవని మొక్క నుండి కూడా బంగారాన్ని తయారు చేస్తారుట. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మన చరిత్ర చెప్పిన కొన్ని గమ్మత్తైన విషయాల్లో ఇది కూడా ఒకటి. ప్రస్తుత కాలంలో సంజీవని మొక్క దొరకటం లేదు, కానీ సంజీవని నుండి బంగారాన్ని కూడా వెలికి తీసేవారు. అదేవిధంగా ముంగీస, కప్ప ఇటువంటి జీవుల్లో విషానికి విరుగుడు కూడా ఉంటుంది. ఇదే విధంగా రెండు తలల పాములో కూడా ప్రత్యేకమైన లిక్విడ్ ఉంటుంది. ఆ లిక్విడ్తో బంగారాన్ని తయారు చేయొచ్చు. ఈ రెండు తలల పాములో ఒక ఎముక ఉంటుందట. ఒకవేళ ఆ ఎముకను సంపాదించి మంత్రసిద్ధితో దానిలో ప్రాణప్రతిష్ఠ చేసి దానిని మెడలో వేసుకుంటే ఆ వ్యక్తి మాయమయ్యే అవకాశం ఉంటుందట. ఎవరైనా ఇతరులకు కనిపించకుండా మాయం అవ్వాలి అనుకుంటే ఇలా ప్రయత్నించి చూడండి.
వినడానికి విడ్డూరంగా అనిపిస్తున్నప్పటికీ తంత్రమంత్ర ఉపాసకులకు ఇటువంటి ఎన్నో చమత్కారాలు కొట్టిన పిండి. ఈ చిత్ర విచిత్రమైన ఉపాసనలు ఎంతోమంది ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. చాలామంది తాంత్రికులు చిటికెలో మాయం అయిపోతూ ఉండటం కూడా మనం అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. వాళ్ళు కూడా ఇదే విధంగా రెండు తలల పాము నుండి లభించిన ఎముకతో మంత్రసిద్ధి చేశారో ఏమో ఎవరికి తెలుసు. ఈ కాలంలో ఇలాంటి తాంత్రికులు మాంత్రికులు కనిపించడం కష్టమే. ఎందుకంటే పూర్వకాలంలో జనాలు పవిత్రంగా ఉండేవారు. ఈ తంత్రసిద్ధిని సొంతం చేసుకోవడానికి ఘోర తపస్సులు చేయాల్సి ఉంటుంది. ఇలాంటి కఠోరమైన తపస్సు చేసేవారు ఈ కాలంలో అరుదనే చెప్పుకోవాలి. అరబ్ దేశాలలో కూడా ఈ రెండు తలల పాము గురించి కొన్ని నమ్మకాలున్నాయి. ఈ రెండు తలల పామును తినడం వల్ల ఎలాంటి రోగమైనా దూరమవుతుంది. అంతేకాకుండా నిత్య యవ్వనంతో ఉండొచ్చు అని కూడా అరబ్ దేశస్థుల నమ్మకం. అయితే ఇందులో ఎంత నిజముందో ఎవరికీ తెలియదు. దీనికి సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా లేదు. ఒకవేళ ఇదే నిజమైతే అరబ్ దేశాలలో ముసలివాళ్లే ఎవ్వరూ ఉండరు. పాములు తినటం వల్ల ఎప్పుడూ యవ్వనంగా ఉంటే అందరూ పాములు తిని తమ వయస్సు పెరగకుండా ఆపుకోగలరు కదా. ఈ రెండు తలల పాము గురించి మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒకవేళ ఈ పామును తంత్రమంత్ర విద్యలతో శుద్ధి చేసి దీనిని వండుకుని తిన్నట్లయితే తిన్నవారికి అద్భుత శక్తులు లభిస్తాయట. ఫ్రెండ్స్, ఇది కూడా కేవలం ఒక మూఢనమ్మకం మాత్రమే. ఎందుకంటే ఇలాంటి తంత్రమంత్ర విద్యలు ఏమీ లేవు. మాంసం తినటం వల్ల పవర్ఫుల్గా మారటం అంటూ ఉండదు. అయితే మంత్రోపాసన వల్ల కొన్ని అద్భుత శక్తులైతే లభిస్తాయి. చైనా, ఇండోనేషియా వంటి దేశాలలో ఈ రెండు తలల పామును ఉపయోగించి చేసే ఒక ఔషధం వల్ల సెక్స్ పవర్ కూడా పెరుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఒకవేళ ఆ ఔషధాన్ని 60 ఏళ్ల వ్యక్తికిస్తే అతను శృంగారంలో 16 ఏళ్ల పడుచు కుర్రాడిలా మారిపోతాడట. అయితే ఈ విషయాన్ని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే మార్కెట్లో ఇటువంటి ఎన్నో మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి సెక్స్ పవర్ని పెంచుతాయి. నాగుపాము విషం నుండి కూడా ఇలాంటి ఔషధాలను తయారు చేస్తూ ఉంటారు. రెండు తలల పామును తినటం వల్ల ఎయిడ్స్ వంటి రోగాలు కూడా పోతాయని మరొక అపోహ ఉంది. ఒకవేళ ఇదే నిజమైతే ఇప్పటికే యూరోప్ దేశాలలో ఎయిడ్స్కి మందు కనిపెట్టి ఉండేవారు. ఇక ఎవరూ ఎయిడ్స్ రోగం వల్ల ఇబ్బందికి గురయ్యేవారు కూడా కాదు. చిట్ట చివరిగా ఈ రెండు తలల పాము గురించి చెప్పుకోవాలి అంటే, ఈ పాము కుబేరుడికి ఎంతో ఇష్టమైన జీవి అని, రెండు తలల పాములు ఎవరి ఇంటి దగ్గర ఉంటాయో వారు కోటీశ్వరులు అవుతారని, స్వయంగా కుబేరుడే వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటాడని చెబుతున్నారు. అయితే అందులో వాస్తవం ఎంత అన్నది పక్కన పెడితే, చాలామంది ఈ పాములతో కోటీశ్వరులు కావచ్చని ఆశ చూపించి డబ్బులు దోచుకునే పథకం వేస్తుంటారు. అందుకే ఇలాంటి రెండు తలల పాముల గురించి వేటగాళ్లు అడవులు మొత్తం గాలిస్తుంటారు మాయగాళ్లు. అందుకే ఇలాంటి రెండు తలల పాముల కోసం వేటగాళ్లు అడవులు మొత్తం గాలిస్తుంటారు. మాయగాళ్లు అక్కడితోనే ఆగరు. ఎక్కడైనా ఎవరికైనా ఆ పాము కనిపిస్తే సమాచారం ఇవ్వమని, పట్టిస్తే బహుమతి ఇస్తామంటూ అడ్వాన్సులు సైతం ఇచ్చిన రోజులున్నాయి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.